అందరికీ hi, welcome back to my channel. ఇప్పుడైతే మేము ఆత్మకూరులో ఉన్నాము. మా ఇంటి దగ్గర నుంచి కొలనుభారతి టెంపుల్ చాలా దగ్గర అవుతుంది. ఫ్యామిలీతో ఈ రోజు కొలనుభారతి టెంపుల్ కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ టెంపుల్ కర్నూలు డిస్టిక్ ఆత్మకూరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. టెంపుల్ గురించి ప్రతి ఒక్కటి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇంకా
ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. కొలనుభారతి దేవాలయం ఆత్మకూరు నుంచి కొత్తపల్లి మండలంలో శివపురం అనే గ్రామానికి దగ్గర ఉంది. పురాణాల ప్రకారం సరస్వతీదేవి నల్లమల అడవుల మధ్యలో వెలవడానికి గల కారణం ఏంటంటే, కృతయుగంలో సప్తఋషులు లోక కళ్యాణం కోసం యాగం చేశారంట. సప్తఋషుల సంరక్షణ కోసం అమ్మవారు అక్కడే కొలువై ఉన్నారు అని పురాణాల ప్రకారం చెప్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారి రూపం యొక్క విశిష్టత ఏంటంటే, అమ్మవారు చేతిలో వీణ లేకుండా చేతిలో వేదాలను ధరించి దర్శనమిస్తారు. అభయహస్తం, పాశం, అంకుశం మరియు పుస్తకంతో ఉత్తరముఖంగా దర్శనమిస్తారు. అక్షరాభ్యాసం చేసే పిల్లలకు ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తే ఉన్న స్థాయికి చేరుకుంటారని భక్తులందరూ నమ్ముతూ ఉంటారంట. దేవాలయం ఎంట్రన్స్ లోనే అక్షరాభ్యాసం చేసే ప్రదేశం అయితే ఉంది. మేము వెళ్ళినప్పుడు కూడా అక్షరాభ్యాసం జరుగుతూ ఉంది.
తథా కౌమారి సప్తమం ప్రోక్తం అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రి దశమం తు వరదాయని ఏకాదశం క్షుద్రఘంటా ద్వాదశ.
ఇదే అమ్మవారు కొలువై ఉన్న ఆలయ ప్రాంగణం. నాలుగు చేతులు ఉండడం వల్ల అమ్మవారిని చతుర్భుజ అమ్మవారని పిలుస్తారు.
ఓం దేవీం వాచమేంత దేవాస్తాం విశ్వరూపాః విశ్వో వదంతి తాం మంద్రశామూర్తిందువానాః నేనురాగస్మానపశిష్యదేశో.
కృతయుగంలో సప్త ఋషులు యాగం చేసేటప్పుడు ఏడుగురు ఋషులు ప్రతిష్ఠించిన శివలింగాలే ఈ సప్తలింగాలు. ఇక్కడ ఏడు శివలింగాలు కూడా ఎర్రటి ఇసుకరాయితో నిర్మించి ఉండడం గమనించవచ్చు. ఆ శివాలయాలు శిథిలావస్థలో ఉంటే ఇటీవలే వాటిని పునరుద్ధరించారంట. ఈ ఆలయాన్ని దర్శించేటప్పుడు పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. అవి అతిక్రమిస్తే ఈ అడవిలో ఉన్న తేనెటీగలు భక్తులపై దాడి చేస్తాయట.
చాలా మందికి అలా జరిగిందని చెప్పి ఇక్కడ పూజారి చెప్పారు. అపరిశుభ్రంగా గుడిని దర్శించుకోకూడదంట, మద్యం సేవించి గుడికి రాకూడదంట. ఇంకా గుడి పరిసర ప్రాంతాల్లో సిగరెట్లు కూడా తాగిన వాళ్ళకి ప్రత్యక్షంగా తేనెటీగలు దాడి చేశాయని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా సప్తలింగాల దగ్గర ఉన్నాము. ఒక్కొక్కటి వరుసగా నిర్మించారు. ఏడు లింగాలను దర్శించుకుందాం రండి.
నేరుగా శివునికి కాకుండా అసలు నంది చెవిలో భక్తులు తమ కోరికలు ఎందుకు చెప్తారంటే, శివుడు ఘోర తపస్సులో ఉన్నప్పుడు తన తపస్సుకి ఏ అడ్డంకులు రాకూడదని శివుడు పరమ భక్తుడైన నంది చెవిలో చెప్పాలని ఆదేశించారంట. ఆ కోరికలను శివుడు తప్పక నెరవేరుస్తారని భక్తుల నమ్మకమంట. ఈ దేవాలయంలో వసంత పంచమి, శివరాత్రి చాలా బాగా జరుపుతారంట. కార్తీకంలో భక్తులు తమ తమ కోరికలను నంది చెవిలో విన్నవించుకుంటారంట. అవి తప్పక నెరవేరుతాయని భక్తులు బాగా నమ్ముతారంట.
ఈ దేవాలయాన్ని వరుణ తీర్థం అని కూడా పిలుస్తారు.
ఇంకా ఈ కొలను ఒడ్డున అమ్మవారు వెలిసింది కాబట్టి కొలను భారతిగా కొలుస్తారు. ఇక్కడ ప్రవహించే నది చారుఘోషిని. నది ప్రవాహం ఎంత తీవ్రంగా ఉన్నా మోకాళ్ల లోతు దాకా వచ్చి ఆగిపోవడమే విశేషమంట. ఈ నది ప్రవాహము ఎంత ఉప్పొంగుతున్నా అమ్మవారి వద్దకు వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం మాత్రమే జరుగుతుంది కానీ ఇంతవరకు అమ్మవారిని తాకింది లేదంట. ఎంత తీవ్రమైన ఎండల్లో కూడా ఈ నది ప్రవాహము ఇంకిపోలేదంట. అందుకే దీన్ని జీవనదిగా పరిగణిస్తారంట. ఈ నీటికి చాలా ప్రత్యేకత ఉంది. పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు తరచుగా నలభై రోజులు తీర్థంలా ఈ నీటిని సేవిస్తే వారిలో మెదడు లోపాలు ఏమన్నా ఉంటే పోయి విద్యారంగంలో బాగా రాణిస్తారని, మెదడు బాగా పనిచేస్తుందని చెప్పి ఇక్కడ దేవాలయ ప్రాంగణ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ కొండల లోపలికి పెద్ద జలపాతమే ఉందంట. చాలా లోపలికి ఉండడం వల్ల ఎవరు వెళ్ళరంట. చాళుక్యుని కాలంలో ఈ దేవాలయం నిర్మించబడ్డది అని పురాణాల ప్రకారం చెప్తూ ఉన్నారు. శిథిలావస్థలో ఉన్న ఈ సప్తలింగాలన్నీ రెండు వేల పదకొండులో మళ్ళీ నిర్మించబడ్డాయి.
ఇక్కడ కొండ మీద ఒక గుహ ఉంది. ఆ గుహలో నుంచి దారి శ్రీశైలం దాకా ఉందని చెప్తున్నారు. పూర్వం ఆ గుహలో దేవతలు తిరిగేవారని చెప్తున్నారు. అలా తిరిగే సమయంలో ఆ గుహలో ఉన్న దేవతలను ఒక పిల్లవాడు చూశాడని, అలా తమరిని చూసినట్టు ఎవరికీ చెప్పొద్దని హెచ్చరించారంట. కానీ ఆ పిల్లవాడు ఇంటికి వెళ్లి అందరితో చెప్పడంతో ఆ పిల్లవాడు తల పగిలి చనిపోయాడని అందరు చెప్తూ ఉన్నారు. అప్పటి నుంచి ఆ గుహ వైపు ప్రజలు వెళ్లడం అయితే మానేశారని ఇక్కడ ప్రజలు చెప్తూ ఉన్నారు. ఇక్కడ సరస్వతీదేవికి ప్రతిరోజు నూతన వస్త్రాలంకరణం జరుగుతుందని, అంటే కేవలం భక్తులిచ్చే కానుకలతోనే కట్టిన వస్త్రం మళ్ళీ కట్టకుండా సంవత్సరం అంతా పూజలు చేస్తారని పూజారి గారు చెప్తూ ఉన్నారు. ఆంధ్ర బాసరగా పిలువబడుతున్న ఈ సరస్వతి దేవాలయం అభివృద్ధి చెందవలసింది ఇంకా ఉందని చెప్పుకొచ్చారు. మేమున్న ప్రాంతం నుంచి ఈ గుడి దగ్గర కావడంతో మేము దర్శించుకోవడం జరిగింది. మా life style family related vlogs కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.